పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చదివినట్లయితే, మీలో ఎవనికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడని వాక్యం సెలవిస్తుంది. మన అనుదిన జీవితంలో జ్ఞానం ఎందుకు అంటే, భార్య భర్తతో, భర్త భార్యతో కాపురం చేయడానికి జ్ఞానం కావాలి. వారు వివాహ జీవితాన్ని కొనసాగించడానికి కలిసి కూర్చొని ఆలోచించి నిర్ణయాలు తీసుకుని వివాహ జీవితాన్ని కొనసాగించడానికి జ్ఞానం కావాలి. పుట్టిన పిల్లలను పెంచి పెద్దవారిగా ప్రయోజకులుగా చేసుకోవడానికి జ్ఞానం కావాలి. అనుదిన జీవితంలో వారు చేసే వ్యాపారాలు, ఉద్యోగాలు, పనులను కొనసాగించుకోవడానికి జ్ఞానం కావాలి. కనుక ముందుగా ఆ జ్ఞానం కావాలి అంటే మనం దేవుని దయను ఆశించేటటువంటి వారిగా ఉండాలి. అంటే దేవుని దగ్గర నుండి జ్ఞానాన్ని, సహాయాన్ని, ఆయన అనుగ్రహించే మార్గ నిర్దేశాన్ని పొందుకోవడానికి దేవుని దయను కోరుకునే వారిగా ఉండాలి. అంటే మనం దేవుని దయను సంపాదించుకోగలిగితే సమయోచితంగా మనం కోరుకున్న ప్రతిదీ కూడా మనం పొందుకోవడానికి ఉపయోగపడుతుంది. రెండవదిగా మనం దేవుణ్ణి విశ్వసించేటటువంటి వారిగా ఉండాలి. ఏమని అంటే, ఖచ్చితంగా నా దేవుడు నాకు జ్ఞానం, నాకు కావలసిన సమయోచితమైన ప్రతి అవసరము తీరుస్తాడు అని మనం నమ్మాలి. అందుకనే నా నీతిని రాజ్యాన్ని మీరు వెదికితే మీ ప్రతి అవసరమును తీరుస్తాను అని ఆయన వాగ్దానం చేశారు. అంటే మనం ఏదైతే నమ్ముతామో మనము నమ్మిన దాని ప్రకారము ఆయన అనుగ్రహించేటటువంటి దేవుడై ఉన్నాడు. మూడవదిగా మన జీవితంలో ఏ అవసరత ఉన్నా కానీ మనము అడిగి పొందుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. అంటాడు, మీరు నన్ను అడగని కారణము చేతే ఏమీ పొందుకోలేకపోతున్నారు అన్నాడు. అంటే మనము తెలివికై మొర్ర పెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల దానిని పొందుకుంటాము అని సామెతల గ్రంథం రెండవ అధ్యాయం మూడు నుండి ఆరు వచనాలు సెలవిస్తున్నాయి. యాకోబు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అని దేవుని దగ్గర అడిగి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అలాగే సొలొమోను, నేను రాజుగా నీవు నన్ను అభిషేకించవు, నా దేశ ప్రజలకు న్యాయం తీర్చడానికి నేను విద్యా రంగాన్ని, వైద్య రంగాన్ని, మిలిటరీ రంగాన్ని, అన్ని రంగాలను అభివృద్ధిలోనికి తీసుకురావడానికి నాకు జ్ఞానం కావాలి అని అడిగి పొందుకున్నాడు. అలాగే మనము కూడా ఏ అవసరత ఉన్నా సరే దేవుని దగ్గరికి మనం తీసుకుని వచ్చి దేవునికి ప్రార్థించి పొందుకునే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడిచ్చేటటువంటి జ్ఞానం మనము పరిశుద్ధులుగా మారడానికి, మంచిగా జీవించడానికి మనకు సహాయపడుతుంది. ఉదాహరణకి మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు తన ఆత్మతో ఒక వ్యక్తిని నింపినప్పుడు ఆ వ్యక్తి దేవుని యొక్క ఏ పని అయితే దేవుని కోసం చేయాలో ఆ పనిలో కావలసిన జ్ఞానాన్ని, కావలసినటువంటి నైపుణ్యతలను, కావలసినటువంటి సామర్థ్యాన్ని పొందుకుంటాడు. ఉదాహరణకి దేవుడు దావీదును అభిషేకించినప్పుడు గొర్రెల కాపరిగా ఉండే దావీదు ఇశ్రాయేలుకు రాజుగా ఉండేటటువంటి సామర్థ్యాన్ని పొందుకున్నాడు. అలాగే బెసాలేలును అహోలియాబును దేవుడు ఆత్మతో అభిషేకించినప్పుడు వారు ప్రజ్ఞా వివేకములు కలిగి దేవుని ప్రత్యక్ష గుడారంలో ఉండవలసిన వస్తువులను సిద్ధపరిచారు. అలాగే దేవుడు ప్రజ్ఞా వివేకములు కలిగిన ఆత్మతో మిమ్మల్ని నింపినప్పుడు దేవుని పని చేయడానికి కావలసిన ఆలోచన, జ్ఞానం, సామర్థ్యం, నైపుణ్యత మీకు సొంతమవుతుంది.